హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే, అంటే మా ఆయన ఎలక్ట్రీషియన్ అండి. అది వాళ్ళు పైన త్రీ ఫ్లోర్స్ ఫైవ్ ఫ్లోర్స్ అట్లా ఉంటాయి కదా, అక్కడి నుంచి పైన నుంచి దిగి పైప్ లైన్స్ వేస్తారు కదా, అది ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి పెడుతున్నానండి. అంటే ఇదేమన్నా మాకు ఉపయోగమా అని అనుకోవద్దు, జస్ట్ అలా పెడుతున్నాను అనమాట, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో అని చెప్పేసి. అది కూడా మా గురించే చెప్పాలనుకుంటున్నాను. అలా పైప్ లైన్స్ వేయాలన్నమాట, డ్రిల్తో డ్రిల్లింగ్ వేస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా, అట్లా పైన నుంచి ఒకరు పట్టుకుంటే కిందకి దిగాలి. అమ్మో, నాకు ఫస్ట్ వీడియో మా ఆయన పెట్టినప్పుడు అమ్మో అని అనిపించింది, భయం వేసింది అసలు, ఇట్లా ఉంటుందా అని అనిపించింది. చెప్తుంటే బన్నీ కూడా చూసి మమ్మీ డాడీ ఏంటి మమ్మీ కిందకి అట్లా దిగుతున్నాడు అన్నాడు. ఎంత కష్టపడుతున్నారో కదండి, ఎంత కష్టపడతారు. మనం ఇంట్లో ఉండి పిల్ల మనకి కష్టమే, మనం ఇంటి పని పిల్లల పని చూసుకుంటాం. కాకపోతే వాళ్ళు ఎండలో అంతా పని చేస్తూ మనల్ని చూసుకున్నారంటే చాలా గ్రేట్ అనమాట. నెక్స్ట్ మా ఆయన అయితే డిప్లొమా చేశాడు దాని గురించేను. కాకపోతే తన సొంత పని వదిలేసి తనకి జాబ్ చేయడం ఇష్టం లేదు. నాకైతే జాబ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటాను నేను. కాకపోతే తను ఏమంటాడంటే నా సొంత పనే నాకు గొప్ప అని చెప్పేసి అంటారు. మీలో ఎంతమంది ఇలా అనుకుంటారో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి అసలు ఈ వీడియో చూసినప్పుడు బన్నీకి చెప్పాను, బన్నీ చూసావా డాడీ ఎంత కష్టపడుతున్నాడో, మీరు బాగా చదువుకోవాలి అని అంటే బన్నీతో బన్నీ ఏమంటున్నాడంటే, మమ్మీ మీరేం బాధపడొద్దు మమ్మీ, నేనున్నాను కదా, నేను బాగా చదువుకొని మిమ్మల్ని చూసుకుంటా అని చెప్పేసి అంటున్నాడు. తను అంతే, ఎప్పుడైనా మేము ఏ మాట చెప్పినా ఇట్లనే అంటాడు. కాకపోతే నిజంగా గ్రేట్ అండి మా ఆయన అయితే, నాకు నిజంగా గ్రేట్ ఈరోజు. అమ్మో, నేను ఇదే ఫస్ట్ టైం అసలు చూడడం, చూసి మీకు ఏదైనా జస్ట్ అలా ఉపయోగపడుతుందేమో అని చెప్తున్నాను. ఇలా ఎలక్ట్రీషియన్స్ చేసే వాళ్ళందరూ చాలా గ్రేట్ అండి. ఎందుకంటే వాళ్ళు నిజంగా ఎండ లేదు ఏం లేదు పైన నుంచి దిగుతున్నారంటే ఎంత గ్రేట్. ఫ్యామిలీస్ కోసం ఇంత రిస్క్ చేస్తూ ఇంత కష్టపడుతూ ఎండలో చాలా గ్రేట్ అండి, సూపర్. మా ఆయన అయితే నాకు సూపర్ అండి, సూపర్ హీరో. ఎందుకంటే అమ్మో ఎంత కష్టపడుతున్నాడా అసలు. నేను నార్మల్గా లోపల పని, కుళాయి పనులు, వైరింగ్ అలాగే అనుకున్నాను. ఇట్లా దిగి అంటే చెప్పాడు కానీ మా ఆయన నేను ఇట్లా అని అనుకోలేదు. ఒకసారి నీకు వీడియో పెడతాను చూడు అని చెప్పేసి అన్నాడు. సరేలే ఒకసారి యూట్యూబ్లో కూడా పెడదాము, ఎవరికైనా అంటే కొంచెం ఎలక్ట్రీషియన్ చేసే వాళ్ళందరికీ, కరెంట్ పని చేసే వాళ్ళందరికీ చాలా గ్రేట్ అండి వాళ్ళందరూ, ఓకేనా. నెక్స్ట్ అందుకని ఈ వీడియో పెడుతున్నాను అనమాట. అది అలా పై నుంచి కింద వరకు డ్రిల్ వేసుకుంటూ పైప్ లైన్స్ పెట్టుకుంటూ పోవాలంట. బా నిజంగా గ్రేట్ అండి, ఇలా చేసే వాళ్ళందరికీ హ్యాట్సప్, అసలు సూపర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా ఆయన అయితే నిజంగా గ్రేట్. అందుకోసం ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. అందులో పైనుంచి దిగాలంటే గుండె జల్లంటిది. ఇప్పుడు జైంట్ వీల్ ఎక్కితేనే మనకి ఒక్కసారి ఊగితేనే గుండె జల్లంటిది, ఇలా దిగుతుంటే నిజంగా గ్రేట్ అండి వాళ్ళు. Thank you అండి నా వీడియో.